Yanam G N Naidu colony, Rajarajeshwari Nagar, Nawaz garden, Kamaraju Nagar ఏరియాలకు గత రెండు రోజులుగా నీటి సరఫరా అంతరాయం కలగటంతో ఆ ప్రాంతవాసులు స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్కి ఫోన్లో సమస్యను చెప్పడంతో తక్షణమే స్పందించిన స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించి సమస్యకు కారణాలు తెలుసుకున్నారు. డ్రైనేజీ పూడికలు తీస్తున్న సమయంలో ఈ సమస్య తలెత్తిందని అధికారులు తెలిపారు. ఈ సమయంలో ఇది మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందా, ప్రజా పనుల శాఖ పరిధికి వస్తుందా అని చూడకుండా తక్షణమే పైప్ లైన్ మరమ్మతులు పనులు చేసి ఆ చుట్టూ ఉన్న ప్రాంతాల ప్రజలకు మంచి సదుపాయం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా డ్రైనేజ్ నీరు పైప్లో కలిసిపోవటం వాళ్ళు పైప్ లైన్ను పూర్తిగా శుభ్రం చేసి ఆపై వారికి నీరు విడుదల చేయాలని తెలిపారు. సాయంత్రానికి ఆ పని పూర్తి చేసి మంచినీరు సరఫరా అందిస్తామని ప్రజా పనుల శాఖ ఇన్ఛార్జ్ ఈఈ కాళ్ల నాగరాజు తెలిపారు.
ఏరియా అంటే ఐదు గ్రామాలండి.
ఇప్పుడు ఇప్పుడు చాలా ఇబ్బంది.
ఇప్పుడు ఇక్కడ మొత్తం ఏరియాలో ఎవరికి టూ డేస్ నుంచి వాటర్ లేదండి.
మరి ఎలాగండి అది? నిన్న రాత్రి గణపతి నగర్ నుంచి ఫోన్ వచ్చింది దీని గురించి.
రామరాజు
పైపు పైపు కూడా అండి ఆ పోయింది చూపించమ్మా.
అది ఎవరు
ఇదిగోండి అక్కడ మేము పొద్దున ఇప్పుడు మాకు ఇంటిమేషన్ వచ్చిందో చూసిన తర్వాత ఇంకా పైపు అక్కడ పైన ఉన్నదండి. అది
పగలు కొట్టి పడిపోయింది.
అదే మిషన్ కూడా లాగాడు.
కూడా వెంటనే దొరకలేదండి.
అదండి ఇబ్బంది,
దొరకలేదు.
చేయడం కూడా కష్టం ఉంది. ఇప్పుడు
పైన అంటే అట్లీస్ట్ కొంచెం పబ్లిక్ ఎవరో చెప్పేస్తారు కదండి సార్, ఇక్కడ ఏదో పగిలిందని చెప్పాను. పైగా నిన్న కాక మొన్న క్లీనింగ్ చేసాం సార్ మేము.
ఇప్పుడు మొత్తం అంత
సప్లై ఒకటి ఇవ్వలేదండి మొన్న. నిన్నేమో ఇలా జరిగిందండి, తెలియదండి.
మొన్నేమో ట్యాంక్ క్లీనింగ్ అండి. మరి నేను నిన్న నీళ్ళు రాబోయేటప్పటికి నిన్న ట్యాంక్ క్లీనింగ్ చేసాం కదా, ఏదో కొంచెం అటు ఇటులో ఉందంటాను.
డౌట్. ఇప్పుడు మొత్తం రివర్స్ వెళ్ళిపోతాయి నీళ్ళు,
విడిపోయింది జనాలు గొడవకు వచ్చేసారండి.
వెళ్తుందండి.
మురికి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
వాషౌట్ చేయాలండి ఇప్పుడు మళ్ళీ,
దాంట్లో కలిసిందండి, మోటార్లు వేసేస్తారు సార్, లాగేసారు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అంతా లాగేసి
వాషౌట్ చేయాలండి మళ్ళీ.
అందరూ అదే గొడవ.
ఈ పైప్ లైన్ బాగు చేయించి పైప్లో ఉన్న
ఈవేళ పొద్దున కానీ మాకు ఐడెంటిటీ అవ్వలేదు సార్.
ముందు పని స్టార్ట్ చేయండి సార్. ఇప్పుడు ఎవరు తీస్తారు ఇవన్నీ తర్వాత చూద్దాం. ఈ పని స్టార్ట్ చేయండి, అయిపోయింది.
అదే చేయమని చెప్పాను. బస్తాలు అయితే బస్తాలు అయితే మా మా దగ్గర ఉన్న ఫ్లడ్ బస్తాలు ఉన్నాయి తెమ్మని చెప్పానండి.
అవన్నీ పెద్ద విషయం కాదులేండి.
కొంచెం ట్రాక్టర్ అడిగాను నేను మనుషులని.
ఇప్పుడు మున్సిపాలిటీకి పీడబ్ల్యూడికి గొడవ, మధ్యలో ఇది హెచ్ఆర్ హెచ్ మధ్యలో పబ్లిక్ ఇబ్బంది కదా. ముందు ఎవరు ఏంటి అనేది ఎవరికి అది బేసిక్గా ఎవరో ఒకరు ఉండాలండి, లేకుండా ఏదో ముట్టుకోకూడదు. ఏ ఫ్యాన్లో కూడా ముట్టుకోరా. లాస్ట్ టైం గుర్తుందా మీకు? ఇక్కడ వచ్చాం మనం. అప్పుడు నేను అడిగాను క్లీనింగ్ అడిగితే కమిషనర్ మీరు రాలే, కమిషనర్ గారు నేను వచ్చాము.
అదే అండి జరిగింది, జరిగిపోయింది జరిగిపోయింది వెంటనే.
కమిషనర్ గారు నేను వస్తే ఇక్కడ అప్పుడు డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయి వెనకాల, ఇలా వెనకాల నుంచి నడిచి వచ్చాను నేను.
అవునవును.
నడిచి వచ్చి అప్పుడు అడిగితే చేస్తామన్నారు, మా సపోర్ట్ లేదు ఏదో ఆగిపోయారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మీకు ఫుల్ వాష్ వాషౌట్ చేసి దాన్ని మళ్ళీ ఫీవర్స్ టైం కూడా, నీ క్లైమేట్ కూడా బాగాలేదు సార్.
పైప్ పై పైప్లో వాటర్ అంతా కూడా వాషౌట్ చేయాలి.
ఆ వాటర్ అంతా ఆపేశారా వాళ్ళు?
అసలు ఇవ్వలేదు సార్.
లేదు ఇంక సప్లై ఇవ్వమా కదా,
ఏదైనా నోటీస్ రిలీజ్ చేయవలసింది కదా స్కైవిజన్లో.
తెలుసు మొత్తం పబ్లిక్ అందరికీ తెలుసు.
పగిలిందని స్కైవిజన్ ఏదో ఒకటి నుంచి ఏదో ఉంటే వన్ టూ డేస్ పడుతుంది అంటే వాటర్ ట్యాంక్స్ ఏమన్నా పురమాయించొచ్చేమో
అవును పెట్టాను సరే సార్, మధ్యాహ్నం తయారు చేసి పెట్టాను.
సాయంత్రం కల్లా రెక్టిఫై అయిపోద్దండి.
మ్యాక్సిమం
నైట్ నైట్
అయిపోద్ది సార్.
ట్రై చేయాలంటే
వాషౌట్ చేస్తామండి. మామూలుగా నైట్ ఎప్పుడైనా
మరి ఈ లోపల వాటర్ సప్లై
కొంచెం లేట్ అవుతుంది,
సాయంత్రం
అంటే మరి కొంచెం లేటుగా ఇవ్వట్లేదు.
ఈవినింగ్ అవ్వదండి, నైట్ సరే, ఇవ్వచ్చు సార్. మనం పని అయిపోయిన తర్వాత ఒకసారి వాటర్ చేసి ఇవ్వచ్చు
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
వాళ్ళు కూడా ఏంటంటే సప్లై అవ్వగానే అది పైకి ట్యాంక్ ఎక్కించుకోకుండా కిందకి వదిలేసుకోమని చెప్పండి సార్.
పబ్లిక్ అండి.
ఒక పై
కొంచెం సేపు
పైపుల్లో ఉన్న నీరు కొంచెం
ఒక పై పైపు
అది మరి ఏంటో
బయటకు వదిలేస్తున్నారు.
ఒక ఐదు
చూడండి.
స్కూల్కి ఇచ్చేద్దాం, స్కూల్కి రెడీ చేయించాను.
స్క్రోలింగ్ ఇచ్చింది సార్ మోస్ట్లీ కానీ పీడబ్ల్యూడి నుంచి కూడా యాక్సిడెంట్ కదా, యాక్సిడెంట్ కాబట్టి సరే అది ఎవరు ఏంటి అనేది ముందైతే మనం పని చేయాలి, తర్వాత మిగతాది తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు అసలు అనుకోకుండా జరిగి కదా ఇన్సిడెంట్, మనం ఎవరు కావాలని చేసిందని కాదు, ఇది జరిగింది. దాన్ని
అది పెద్ద విషయం కాదు కానీ పని అయితే స్టార్ట్ చేయండి సార్.
వస్తున్నాడా అప్పన్న? అప్పన్న వచ్చి.
మనం ఇప్పుడు
ఇంకో ఇంకో అంపర్ కాకుండా ఇంకోటి ఎవడో ఉన్నాడు కదా, వాళ్ళ తాలూకా.
వస్తున్నాడు వచ్చాడండి, వచ్చి ఉన్నాడండి.
వాళ్ళు తెచ్చుకుంటారు, ఇద్దరు ఉంటారు వాళ్ళు.
ఎలా వెళ్తాడు?